Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కోర్టులో భూమి శరత్చంద్ర కూతురు అని డిఎన్ఏ రిపోర్ట్స్లో ఒరిజినల్గా అప్రూవ్ చేసినట్లు గగన్ పక్కాగా ప్లాన్ చేస్తారు. జడ్జ్ అందరి ముందు భూమి శరత్చంద్ర గారి కూతురేనని పాజిటివ్ రిపోర్ట్స్ వచ్చాయని చెప్పడంతో ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది అపూర్వ అండ్ గోరింటాకు పిన్ని నక్షత్రకి. ఇటువైపు కృష్ణప్రసాద్, శారద, భూమి, గగన్ వీళ్ళు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ గగన్కి మాత్రం ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా పాపం ఏం మాట్లాడాలో తెలియక శరత్చంద్ర కూతురని తన ప్రేమని దాచుకోవాలా బయట పెట్టాలా ఏం చేయాలో తెలియక అలా ఇంకా ఎక్స్ప్రెషన్ లేకుండా ఉండిపోతారు గగన్. శారద భూమిని గగన్ దగ్గరికి తీసుకువస్తుంది. నాన్న గగన్, ఇప్పుడు శరత్చంద్ర కోమాలో ఉన్నాడు. ఆ అపూర్వని చూసావు కదా, ఎంతలా భూమిపై కక్ష కట్టిందో. భూమి బయట ఉన్నప్పుడే రౌడీలతో తను చంపించాలని చూసింది. అలాంటిది ఇప్పుడు కోర్టు వాళ్ళు ఇచ్చిన తీర్పు ప్రకారం భూమి శరత్చంద్ర కన్న కూతురు కాబట్టి అక్కడే ఉండాలి, నిర్దోషిగా విడుదలైంది. కానీ ఒకవేళ భూమి వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు నాన్న. అందుకే శరత్చంద్ర కోమాలోండి బయటికి వచ్చేంత వరకైనా భూమి మన ఇంట్లోనే ఉండాలి నాన్న అని అంటుంది శారద. ఇంకా గగన్, అమ్మా నువ్వు ఏం చెప్తే నేను చేస్తాను, నీకు తెలుసు కదా, నీ నిర్ణయమే నా నిర్ణయం, తన్ని తీసుకురా అని అంటారు గగన్. అలా ఇంకా హ్యాపీగా భూమి గగన్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అపూర్వ ఇంటికి వచ్చి కోపంతో రగిలిపోతూ, ఛ ఎందుకు ఇలా జరిగింది అని వస్తువులన్నీ విసిరేస్తూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఏమొస్తుందమ్మాయి నీకు? సరే ఆ భూమి పని పట్టలేకపోయావు, ఆ భూమి ఇప్పుడు కన్న కూతురని అందరికీ తెలిసిపోయింది. ఈ విషయం ముందుగా మీ బావగారికి అల్లుడు గారికి తెలియకూడదు, తెలిసిందంటే ఇంకేమీ లేదు అని అంటుంది గోరింటాకు పిన్ని. నిజమే పిన్ని, నువ్వు చెప్పింది నిజమే. ఇప్పుడు బావ కోమాలోండి బయటికి వస్తే నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది పిన్ని. దాన్ని కన్న కూతురిగా బావ ఒక్కసారి ఒప్పుకున్నాడంటే దానికి కిరీటం పెట్టి అందరి ముందు నన్ను బయటికి పంపించేస్తాడు. అది చెప్పింది బావ తూచా తప్పకుండా పాటిస్తాడు. ఇలా జరగకూడదు పిన్ని, జరగకూడదు అని అంటుంది అపూర్వ. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మాయి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. చెప్తాను పిన్ని, ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి ఇంకా అలా వెళ్తుంటే నక్షత్ర ఏమో గట్టిగా ఇంకా అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా నక్షత్రం చూసి షాక్ అయిపోతారు అపూర్వ అండ్ గోరింటాకు పిన్ని. బేబీ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది అపూర్వ నక్షత్రని. మమ్మీ అసలు ఏంటి మమ్మీ ఏంటిదంతా? ఆ పల్లెటూరు నుండి వచ్చిన భూమి నాకు నాకు అక్క అవుతుందా? నా డాడీకి కూతురు అవుతుందా? లేదు, నేను ఇదంతా తట్టుకోలేకపోతున్నాను మమ్మీ అని అంటుంది అపూర్వతో నక్షత్ర. బేబీ నువ్వేమి కంగారు పడకమ్మా, దాన్ని ఎలా అయినా ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ముందు నేను చెప్పినట్లు చెయ్యి, నువ్వు ఫ్రీగా రిలాక్స్డ్గా ఉండు. ఎలా అయినా గగన్తో నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి, శారద, గగన్ ఇంటికి రీచ్ అవుతారు. భూమి చాలా హ్యాపీగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏవండి, మీ మనసులో నాపై ప్రేమ ఉందని నాకు ఇప్పుడు అర్థమైంది అని అంటుంది భూమి. ఇంకా గగన్ ఏమి మాట్లాడకుండా పైకి వెళ్ళిపోతాడు. వదినా, తీర్పు నీకు అనుకూలంగానే వచ్చింది కదా అని అంటుంది పూర్ణిమ. అవును, తనకి అనుకూలంగానే వచ్చింది. ఇప్పుడు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఖచ్చితంగా భూమి నిర్దోషం తేలిపోతుంది. వాడెవడో గెస్ట్ హౌస్కి వచ్చాడంట, ముందు వాడి గురించి తెలుసుకోవాలి అని చెప్పి శారద అంటారు. అమ్మా, ఎప్పుడు ఇంతేనా? కాస్త అన్నయ్య బాధపడుతున్నాడు, వదిన కూడా బాధపడుతుంది. అందరం సంతోషంగా ఉండాల్సిన టైంలో ఈ బాధ అంతా ఎందుకు? పాపం వదిన ఎప్పటి నుండో వాళ్ళ నాన్న కోమాలోండి బయటికి వస్తాడా రాడా అనే విషయాల్నే ఆలోచిస్తూ ఉంది. అందుకే నేను కాస్త వాళ్ళని రిలాక్స్ చేద్దామని ఒక ప్లాన్ వేశానమ్మా అని అంటుంది పూర్ణి. ఇంక చూస్తూ ఉంటుంది శారద. ఇది ఇలా ఉండగా వంశీ అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మో, ఇప్పుడు నేను అనవసరంగా అక్కడికి నిన్న వెళ్ళాను, వెళ్ళకపోయినా బాగుండేది, దొరికిపోయేవాడిని కాదు. ఇప్పుడు ఖచ్చితంగా పోలీసులు నన్ను కనిపెట్టారనుకో, నేను అయిపోతాను అని చెప్పి అటు ఇటు తిరుగుతూ వంశీ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇందు వంశీ దగ్గరికి వచ్చి, ఏవండి, ఎందుకండి, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుంది. అబ్బా, ఏం లేదన్నాను కదా, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు వంశీ. ఇది ఇలా ఉండగా అపూర్వ వాచ్మెన్ దగ్గరికి, ఆ పనివాడి దగ్గరికి వెళ్తుంది. ఇద్దరిని కట్టేసి, రేయ్, మీకు నిజం ఎంతో కొంత తెలిసే ఉంటుంది. ఆ రోజు గెస్ట్ హౌస్కి కేవలం భూమి మాత్రమే వచ్చిందా, లేకపోతే ఇంకెవరైనా వచ్చారా? చెప్పకపోతే మీ ప్రాణాలు తీసేస్తా, చెప్పండిరా అని గట్టిగా అడుగుతుంది అపూర్వ. మేడం మేడం మాకేం తెలియదు మేడం అని చెప్పి వాచ్మెన్ అంటూ ఉంటాడు. రేయ్, నాతో అబద్ధాలు చెప్తే ఏం జరుగుతుందో మీకు తెలీదురా అని పాయింట్ బ్లాంక్ లో గన్ పెడుతుందనమాట. ఇంకా అలా అపూర్వ వెంటనే, అమ్మో చెప్పేస్తాను మేడం, చెప్పేస్తాను మేడం, ఆ రోజు భూమి గారి కంటే ముందు శరత్ చంద్ర గారి దగ్గరికి ఇంకొకడు వచ్చాడు మేడం అని అంటారు. ఒకడా, ఎవడు వాడు అని అడుగుతారు. ఫేస్ చూడలేదు మేడం, మాస్క్ పెట్టుకున్నాడు, నాకు 10 లక్షలు డబ్బులు ఇచ్చాడు మేడం, అందుకే నేను వాడు వెళ్ళిపోయినమ్మటే భూమి వచ్చిన వెంటనే ఫోన్ చేశాను మేడం, భూమిని ఇరికించేలా చేసింది వాడే మేడం అని చెప్పి ఇంకా అలా ఫోటో అయితే చూపిస్తాడనమాట ఆ పనివాడు.
ఆ ఫోటోని ఇంక తీసుకొని, రేయ్ ఎవడ్రా నువ్వు, పోలీసులు పట్టుకునే కంటే ముందు నేను నిన్ను పట్టుకొని నువ్వే ఒకవేళ నా బావని చంపాలనుకుంటే మాత్రం నిన్ను పైకి పంపిస్తారా అని చెప్పి వంశీ మాస్క్ వేసుకున్న ఫోటో వైపు చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా శారద గగన్ గగన్ అని పిలుస్తుంది. గగన్ ఏంటమ్మా అని అడుగుతారు. ఏం లేదు నాన్న, మన సరోజ ఉంది కదా, తన కూతురి ఫంక్షన్ అంట, నేను వెళ్ళాలి, ఒక గంట వరకు తిరిగిరాను, వెళ్తున్నాను అని వెళ్తుంది. సరే అమ్మా వెళ్ళు, నేను డ్రాప్ చేయనా అని అడుగుతారు. లేదురేరా పక్కనే కదా, నేను వెళ్ళొస్తాను అమ్మ, భూమి జాగ్రత్త అని వెళ్తుంది శారద. ఇంకా వెంటనే పూర్ణిమ కూడా ఒక 10 మినిట్స్కి వచ్చి, అన్నయ్య నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను, కంబైన్ స్టడీస్ చేయాలి, సరేనా, నాకు ఒక 1.5 అవర్ పడుతుంది, నేను వెళ్తున్నానని చెప్పి ఇంకా వెళ్ళిపోతుందనమాట పూర్ణిమ కూడా. భూమి గగన్ ఇద్దరు మాత్రమే ఇంట్లో ఉంటారు. ఇంక భూమి గగన్ వైపు చూస్తూ, ఏమండి కాఫీ తాగుతారా అని అడుగుతుంది. నీ కాఫీ నాకేమీ అక్కర్లేదు, కావాలంటే నేనే పెట్టుకుంటాను అని గగన్ అంటారు. ఓ మీరు కాఫీ చేసుకుంటారా, అది ఎవరు తాగుతారో ఏంటో, అదృష్టవంతులు అని అంటుంది భూమి. హే ఏంటి నువ్వు నాకు వంక పెడుతున్నావా అని అంటారు గగన్. బాబు మీకొక నమస్కారం, ఏది మాట్లాడినా ఎందుకలా మీరు కోప్పడుతున్నారు, ఇప్పుడు నేను ఏమన్నానని అని అంటుంది భూమి. ఇంకా గగన్ అలా కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా భూమి మాత్రం తను చక్కగా ఇంకా గజ్జెలు అవన్నీ పెట్టుకొని, భరతనాట్యం గజ్జెలు పెట్టుకొని ఇంకా తను డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేస్తుంది. ఒక్కసారిగా సౌండ్ విని గగన్ అయితే అలా కిందకి పరిగెట్టుకుంటూ వస్తాడు. ఇంకా డ్యాన్స్ వేస్తున్న భూమిని చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట గగన్. ఇంకా అలా భూమి కరెక్ట్గా తన కాలి గజ్జెలు మువ్వ పడిపోబోతుంటే అలా ఇంకా గగన్ వాటిని పట్టుకొని భూమికి ఇస్తాడు. ఏవండి ఇప్పుడే కాదు, ఎప్పుడూ మీరు నన్ను కాపాడుతూనే ఉన్నారు, నాకు సంబంధించినవి నా దగ్గరికి తీసుకువస్తూనే ఉన్నారు అని అంటుంది భూమి. దేని గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతారు గగన్. దేని గురించో తెలియాలి అంటే మీకు ఒక చిన్న కథ చెప్పాలి. అనగనగా 25 ఏళ్ల క్రితం ఒక పాప రాజమండ్రిలో బొమ్మల ఫ్యాక్టరీ పక్కన టెడ్డీ బియర్లో చేతిలో ఒక మువ్వల గజ్జెల పట్టీలుతో గలగల ఏడుస్తూ ఉంటే ఒక చిన్న బాబు వచ్చి తనని కాపాడాడు. తనకి పాలు పట్టాడు. తనని పట్టుకొని పరిగెట్టాడు. తనని కొన్ని అరిటాకుల్లో దాచాడు. వెళ్ళి చూసేసరికి ఆ పాపని కొంతమంది ట్రైన్లో తీసుకు వెళ్ళిపోయారు. ఆ పాప అలా ఆ బాబుకి దూరమైపోయింది. ఆ పాప జ్ఞాపకాల్లో ఒక్క జ్ఞాపకం మాత్రమే ఇప్పుడు ఆ 6 ఏళ్ల కుర్రవాడి దగ్గర ఉంది. అది ఏంటి అంటే మువ్వలు.
ఆ పాప అరకు వెళ్ళింది. అక్కడ ఒక మంచి తల్లిదండ్రులకి కూతురయింది. నాట్యంపై మక్కువ పెంచుకుంది. తన అమ్మ శోభాచంద్ర తనకి వంశపారపర్యంగా ఇచ్చిన భరతనాట్యాన్నే తన జీవన ఆయుధంగా తను చాటుకుంది. ఇప్పుడు అదే పెరిగి పెద్దయ్యి మీ ముందుకి తిరిగి వచ్చింది. తన కూతురు శరత్చంద్ర తన నాన్న శరత్చంద్ర అని తెలుసుకొని ఇటువైపు ప్రేమించిన వాణ్ణి దూరం చేసుకోలేక, అటువైపు నాన్నని దూరం చేసుకోలేక తల్లడిల్లిపోతుంది. ఇవాళ మీ ముందు ఇలా నాట్యం చేసింది. ఇంతకీ ఆ మువ్వ ఎవరో మీకు అర్థమైందా అని అంటుంది భూమి. ఒక్కసారిగా గగన్ అదంతా విని షాక్ అయిపోతాడు. ఇంకలా భూమి అంటే అంటే నువ్వునా అని అంటారు. అవును, మీరే మీరే నన్ను కాపాడారు. మీ చిన్ననాటి మువ్వని నేనే అని అంటుంది భూమి. ఒక్కసారిగా ఇంకా భూమి వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట గగన్. ఇంకా అలా భూమిని హక్ చేసుకుంటాడు గగన్. భూమి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ చెర్రి ఆలోచిస్తూ ఉంటారు. నాన్న, మార్నింగ్ కోర్టులో ఆ వీడియో చూపించారు కదా, వాడు గెస్ట్ హౌస్ నుండి పరిగెత్తుకుంటూ బయటికి పారిపోయాడు. అలాంటి వాడిని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది నాన్న అని అంటాడు చెర్రీ. రేయ్, నీ భ్రమరా, వాణ్ణి ఎక్కడ చూసావు అని అడుగుతారు. లేదు నాన్న, నాకెందుకో బాగా తెలిసిన వాళ్ళలాగే అనిపిస్తున్నాడు అని ఇంకా తన ఫ్రెండ్స్ అందరి ఫొటోస్ చూస్తుంటే వంశీ ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా ఇంకా వంశీ ఫోటోని చూసి అలా తన చేతికి ఉన్న red colour sacred thread, I mean భక్తి థ్రెడ్ కానీ ఆ బాడీ కానీ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చెర్రీ. నాన్న ఒకసారి చూడు, ఒకసారి సీసీ కెమెరాలో ఉన్నవాడిని చూడు, ఇక్కడ చూడు, అచ్చం బావలాగే ఉన్నాడు కదా అని అంటారు. రేయ్ పిచ్చోడా, అయినా వంశీ ఎందుకు చేస్తాడ్రా, నువ్వు నీ అనుమానాలు కాకపోతే అని అంటాడు కృష్ణప్రసాద్. అయ్యో నాన్న, లేదు నాన్న, ఇద్దరు ఒకేలా ఉన్నారు, నీకు కాదు, నేను వెళ్ళి అన్నయ్యతో చెప్తానని చెప్పి చెర్రీ ఇంకా అలా తన దగ్గరికి అయితే బయలుదేరుతాడనమాట. తన దగ్గరికి, గగన్ దగ్గరికి. ఇంకా గగన్ భూమి ఇద్దరు హ్యాపీగా, భూమి ఇన్నాళ్ళు నిన్ను వదులుకోవాలా వదులుకోవద్దా అనే సందిగ్ధతలో ఉన్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఏది ఏమైనా నిన్ను కాపాడిన వాడిగా నిన్ను జన్మంతా చూసుకోవాల్సిన బాధ్యత నాది. కాబట్టి ఏది ఏమైనా ఎవరు అడ్డు వచ్చినా నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను భూమి అని హ్యాపీగా మాట్లాడుతుంటే చెర్రీ అప్పుడే అక్కడికి వస్తాడు. అన్నయ్య, నీకు ఒక ముఖ్యమైన విషయం చూపించాలన్నయ్య అని చెప్పి ఇంకా అలా తన దగ్గరికి వెళ్తాడనమాట. చూపిస్తాడు. ఇద్దరు ఒకేలా ఉన్నారని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఏవండి, నిజమేనండి, ఈ చైన్ కూడా ఆ రోజు నేను లైట్ వేయడానికి వెళ్ళినప్పుడు తన మెళ్ళో చైన్ కూడా నాకు కనబడింది, వంశీనే అయ్యుంటాడండి అని చెప్తుంది. అయినా వంశీకి ఇలా చేయాల్సిన అవసరం ఏంటి అని వెంటనే వంశీకి కాల్ చేస్తాడనమాట గగన్. వంశీ కాల్ లిఫ్ట్ చేయడు. ఇంక వెంటనే ఇందుకి వంశీ కాల్ చేస్తాడు, వంశీకి కాల్ చేస్తాడు ఇందుకి గగన్. ఇందు, ఆ అన్నయ్య తను ఇంతకు ముందే బయటికి వెళ్ళారన్నయ్య, ఏదో అర్జెంట్ పని అని చెప్పి ఇంకలా చెప్పిద్దనమాట. ఇందు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అని చెప్పి గగన్ చెర్రి ఇద్దరు బయలుదేరుతారు. ఇంకప్పుడే ఈ వీడు వంశీ అయితే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ దీపా దగ్గరికి వెళ్ళి, ఇదిగో చూడు, ఇవి 10 lakhs, ఇవి ముందు ఉంచు, తర్వాత నేను మిగతా 40 అరేంజ్ చేస్తాను, అంతవరకు నన్ను ఇబ్బంది పెట్టద్దు అని అంటాడు వంశీ. ఇంత డబ్బిస్తే ఎందుకు ఇబ్బంది పెడతాలే అని అంటుంది ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ దీప. అప్పుడే గగన్ అక్కడికి వెళ్ళి వంశీ కాలర్ పట్టుకుంటాడు. ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఇలా చేశావు అని చెప్పి గట్టిగా అడుగుతాడు. నేనేం చేశాను బావా అని అంటాడు. చెంప మీద ఒక్కటి కొడతాడు గగన్. వద్దు, కొట్టద్దు, చెప్పేస్తాను ఆ రోజు జరిగింది అని చెప్పి ఇంకా జరిగిందంతా వంశీ అయితే చెప్తాడనమాట గగన్తో. గగన్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఛీ దుర్మార్గుడా, నీ వల్ల అభంశుభం తెలియని భూమి బలైపోయేది కదా, నిన్ను ఇలా కాదు అని చెప్పి ఇంక వెంటనే పోలీసులకి అప్పచెప్తాడు వంశీని గగన్. ఇది ఇలా ఉండగా భూమి కృష్ణప్రసాద్కి కాల్ చేసి, హలో మావయ్య, ఒకసారి నాన్నని చూడాలనిపిస్తుంది, వీడియో కాల్ చేయండి మావయ్య అని అడుగుతుంది. ఇంకా కృష్ణప్రసాద్ అలా వీడియో కాల్ చేసి శరత్చంద్ర ఫేస్ని భూమికి చూపిస్తూ ఉంటారు. పాపం భూమి ఏడుస్తూ, నాన్న మీ దగ్గరికి నేను మీ కూతురుగా వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది నాన్న, రాబోతుంది నాన్న అని చెప్పి పాపం భూమి అయితే ఏడుస్తూ ఉంటే ఇంకా భూమి వాయిస్ విన్న శరత్చంద్ర ఒక్కసారిగా అలా కదులుతూ ఉంటారు. ఇంకా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాన్న నాన్న అని అంటుంది. ఇంకా అలా శరత్చంద్ర కళ్ళు మెల్లగా తెరుస్తూ భూమి అని భూమిని చూస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా అపూర్వ హాస్పిటల్ లోపలికి శరత్చంద్ర రూమ్లోకి వస్తూ ఉంటుంది. అది గమనించిన కృష్ణప్రసాద్ వెంటనే, అమ్మ భూమి, ఆ అపూర్వ వస్తుందమ్మా, నేను కాల్ కట్ చేస్తున్నానని చెప్పి ఇంకా కాల్ కట్ చేసి స్పీడ్గా బయటికి వస్తూ ఉంటారు కృష్ణప్రసాద్. ఏంటి కేపీ, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది అపూర్వ. ఏం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణప్రసాద్. ఇంకా అలా అపూర్వ లోపలికి వచ్చి చూడగానే శరత్చంద్ర అపూర్వ వైపు కళ్ళు తెరిచి మెల్లగా చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. బావా, నువ్వు కళ్ళు తెరిచావా బావా, డాక్టర్ అని పిలుస్తుంది అపూర్వ. ఇంకా డాక్టర్ వచ్చి చెక్ చేసి, madam, he is out of danger now, ఈయన ఇప్పుడు కోమాలోండి బయటికి వచ్చారు కాబట్టి అందరికీ చాలా సంతోషంగా ఇప్పుడు మీరు హ్యాపీగా ఆయన ఇంటికి డిశ్చార్జ్ చేసి తీసుకువెళ్ళొచ్చు. కాకపోతే కొన్ని మెడిసిన్స్, మెడికేషన్స్ అవన్నీ ఉంటాయి. నేను మీకు అన్ని ఎలా ఆయన చూసుకోవాలో జాగ్రత్తగా చూసుకోవాలో చెప్తాను. ఆయన మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తామని చెప్పి ఇంకా అలా ఈవినింగ్ అయితే డిశ్చార్జ్ చేస్తారనమాట శరత్చంద్రని. అపూర్వ, బావా నువ్వు కోమాలో ఉన్నంతకాలం నీకు ఏమైపోతుందోనని నేను నక్షత్ర ఎంతలా బాధపడ్డామో తెలుసా బావా అని ఏడుస్తూ ఇంటికి తీసుకువచ్చి చెప్తూ ఉంటుంది అపూర్వ.
అది కాదు అపూర్వ, ఇంతకీ అసలు ఏం జరిగింది? ఆ రోజు ఏం జరిగింది అని అడుగుతారు శరత్చంద్ర. అది చెప్పాల్సింది మీరు బావగారు. మీపై హత్యాయత్నం జరిగింది. అసలు ఎవరా హత్యని చేశారు, హత్యను చేయాలనుకున్నారు, మీపై అంత పగ ఎవరికి ఉంది అనేది మీరే చెప్పాలి బావగారు అని అంటారు కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే శరత్చంద్రకి జరిగిందంతా గుర్తుకు వస్తుంది. కేపీ అని అంటారు. ఒక్కసారిగా చెర్రీ కృష్ణప్రసాద్ ఇద్దరు షాక్ అవుతారు. బావగారు అని అంటారు. వెంటనే ప్రెస్ మీట్ అరేంజ్ చేయి, నేను నిజాన్ని అందరి ముందు బహిర్గతంగా చెప్పాలనుకుంటున్నాను అని అంటారు శరత్చంద్ర. అలాగే బావగారు, చెర్రీ రారా అని చెప్పి ఇద్దరు బయటికి వచ్చి, అదేంటి నాన్న మావయ్య ప్రెస్ మీట్లో చెప్తానంటున్నారు, ఒకవేళ మన గురించి ఏమైనా చెప్తారంటావా అని అడుగుతాడు చెర్రీ. రేయ్ నువ్వేమీ బాధపడద్దురా, రా నేనున్నాను కదా చూసుకుంటానులే, అయినా బావగారికి మనం ఏమైనా చెడు చేశామా, మంచి కదా చేశామని చెప్పి ఇంకా ప్రెస్ మీట్కి అయితే అరేంజ్ చేస్తారు కృష్ణప్రసాద్. మీడియా వాళ్ళందరూ శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. సార్, మీరు ఇండస్ట్రీలోనే the big player, అలాంటి మిమ్మల్ని మీ కన్న కూతురులా చూసుకున్న భూమి అనే అమ్మాయే హత్య చేయబడిందని తనపై ఆరోపణలు వచ్చాయి. తర్వాత తను కాదు అని నిరూపితమైంది. వీటిపై మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు? అసలు భూమి అక్కడ ఎందుకు ఉంది? మీరు భూమికి ఫోన్ చేశారా? భూమి మీ కన్న కూతురు కానప్పుడు మీరు ఎందుకు తను వెళ్ళిపోతే అంతలా ఫీల్ అయ్యారు? అసలు ఏం జరిగింది? ఒకవేళ భూమి మీకు నిజంగా కూతురా అని చెప్పి ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్కరు అడుగుతూ ఉంటారు. అందరూ కాసేపు మౌనంగా ఉంటే నేను చెప్పాల్సింది చెప్తాను. ఆ రోజు ఏం జరిగిందో నేను పోలీసులకి మాత్రమే చెప్పచ్చు, కానీ ఇది అందరికీ తెలియాలి. తెలియాల్సిన నిజం కాబట్టే నేను ప్రెస్ మీట్ పెట్టి అందరి ముందు చెప్తున్నాను. ఆ రోజు భూమి గగన్ని ప్రేమిస్తుంది అని తెలుసుకొని తన్ని బయటికి గెంటేసిన తర్వాత నా మనసు పాడైంది. కాబట్టి నేను గెస్ట్ హౌస్కి వెళ్ళి నేను డ్రింక్ చేస్తూ ఉన్నాను. అదే టైంకి కృష్ణప్రసాద్ చెర్రీ వచ్చారు. వచ్చి అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. ఇంకా ఫుల్గా డ్రింక్ చేసి చెర్రీ అండ్ కృష్ణప్రసాద్ కూడా వచ్చి, అసలు మీకు మనసుందా బావగారు? మీరు మనిషేనా? పాపం భూమి ఒక అనాథ, అరకులో ఎక్కడో పెరిగి ఇక్కడికి వచ్చి తన అమ్మ నాన్నని వెతుక్కోవాలనుకుంది. ఈ పరిచయంలో మిమ్మల్ని తండ్రిగా ప్రేమించింది, గగన్ని భర్తగా అనుకుని ప్రేమించింది. అలాంటప్పుడు భూమిని గెంటేయడానికి, భూమికి ఇప్పుడు ఎలాంటి నీడ తోడు లేకుండా చేయడానికి మీ మనస్సాక్షి ఎలా ఒప్పుకుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు తిట్టి, నాన్న ఇలాంటి కర్కసుడితో మనం మాట్లాడడం కంటే భూమిని మనమే వెతుకుదాం పద నాన్న అని చెప్పి ఇంకా అలా తిట్టేసి వెళ్ళిపోతారు. ఆ మాటలకి ఆలోచనలో పడ్డ శరత్చంద్ర వెంటనే ఫోన్ చేస్తాడనమాట.
భూమికి ఎక్కడ ఉన్నావు, నన్ను ఇక్కడ ఇంత అన్యాయం చేసి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావని ఆ రోజు మాట్లాడతాడు కదా. అదంతా గుర్తు చేసుకున్న తర్వాత వంశీ ఇందూని పెళ్లి చేసుకున్నాడు. కానీ అతను చాలా దుర్మార్గుడు. పెళ్లికి ముందే ఒక అమ్మాయితో తను ప్రెగ్నెంట్ అయి చేశాడు. అలాంటప్పుడు అతను చాలా చెడ్డవాడు కాబట్టి నాకు మేనకోడలు ఇందుని నేను ఎలా అయినా కాపాడుకోవాలనుకున్నాను. వాడు నాపై పగ పెంచుకొని నాపై అటాక్ చేశాడు. నాపై హత్యాయత్నం చేసింది ఆ వంశీనే అని అందరి ముందు చెప్తారు శరత్చంద్ర. ఇదంతా టీవీలో వింటున్న గగన్ అండ్ భూమి విని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమండి, నాన్న కూడా తన నోటితోనే ఆ వంశీనే ఇదంతా చేశారని అందరి ముందు చెప్పారండి అని అంటుంది భూమి. శారద భూమితో, అమ్మ భూమి, ఇక మా బాధ్యత తీరిపోయింది. ఇప్పుడు మీ నాన్న కోమాలోండి బయటికి వచ్చారు కాబట్టి నువ్వు మీ నాన్న దగ్గర ఉండడమే కరెక్ట్. గగన్ వెళ్ళి తన్ని వాళ్ళ నాన్నకి అప్పచెప్పిరా అని అంటారు శారద. ఇంకా గగన్ అలా భూమిని తీసుకొని కారులో బయలుదేరతారు. ఏవండి, మీరు నా ప్రేమని ఒప్పుకున్నారు, కానీ నాన్నని ఒప్పించడానికి కాస్త సమయం పడుతుంది అని అంటుంది భూమి. చూడు భూమి, ఎప్పుడైతే నువ్వు నా చిన్ననాటి మువ్వ అని నేను తెలుసుకున్నానో అప్పుడే ఫిక్స్ అయ్యాను. ఎలాంటి అడ్డు అవాంతరాలు వచ్చినా నేను నిన్ను ఖచ్చితంగా ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుంటాను అని. నువ్వేమీ కంగారు పడద్దు. శరత్చంద్ర గారిని ఎలా అయినా మనం ఒప్పిద్దాం. టైం తీసుకుంటారు, తీసుకొని పర్లేదు, ఎంతకాలమైనా నేను వెయిట్ చేస్తాను భూమి అని అంటారు గగన్. ఇంకా భూమి అయితే చాలా హ్యాపీగా ప్రేమగా చూస్తూ ఉంటుంది గగన్ వైపు. శరత్చంద్ర ఇంటికి భూమి రీచ్ అవుతుంది. ఇంకా గగన్, భూమి వెళ్ళొస్తాను అని అంటారు. మీరు ఎప్పుడు ఇలానే నవ్వుతూ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పి ఇంకా భూమి అలా ప్రేమగా గగన్ వైపు చూస్తూ పాపం అక్కడి నుండి శరత్చంద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. ఇంకా శరత్చంద్ర భూమి తన కన్న కూతురు అని మీడియా వాళ్ళు చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యి అప్పుడే వచ్చిన భూమి వైపు చూస్తారు. నాన్న అని భూమి ఇంకా శరత్చంద్ర దగ్గరికి వచ్చి ఎమోషనల్ అవుతుంది. అమ్మ భూమి, ఇన్నాళ్ళు నా చుట్టే తిరుగుతూ ఉంటే నువ్వు ఎవరో అనుకున్నాను, కానీ నువ్వు నా అమ్మవని, నువ్వు నా కన్న బిడ్డవి అని నేను కనిపెట్టలేకపోయానమ్మా. ఇప్పుడు చెప్తున్నాను, అందరి ముందు సగర్వంగా చెప్తున్నాను, భూమి నా వారసురాలు, నాకు నా ఆస్తికి నాకు వారసురాలు నా భూమిని అని చెప్పి అందరి ముందు ప్రెస్ మీట్లో అనౌన్స్ చేస్తారు శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.